ఓం నమ శివాయ. శ్రావణ మాస సోమవారం వ్రతకథ. పూర్వం ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు, అతనికి సంతానం లేదు. ఒక రోజున శివాలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి సోమవారం ఉపవాసం ఉండి పూజించాడు. ఇలా కొంతకాలం చేసిన తర్వాత అతనికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకు పేరు చంద్రశేఖరుడు. చంద్రశేఖరుడు పెద్దయ్యాక ఒకరోజు అడవికి వేటకు వెళ్ళినప్పుడు దారి తప్పిపోయి ఒక ముసలి బ్రాహ్మణుడి ఇంటికి చేరుకున్నాడు. ఆ ముసలి బ్రాహ్మణుడు చంద్రశేఖరుడిని తన ఇంటిలో ఉంచుకుని శ్రావణ సోమవారం వ్రతం ఎలా చేయాలో నేర్పించాడు. చంద్రశేఖరుడు ముసలి బ్రాహ్మణుడి దగ్గర శ్రావణ సోమవార వ్రతం నేర్చుకుని ప్రతి సోమవారం ఉపవాసం ఉండి శివలింగాన్ని పూజించాడు. ఇలా కొంతకాలం చేసిన తర్వాత చంద్రశేఖరుడు తన ఊరికి తిరిగి వెళ్ళి తన తల్లిదండ్రులతో కలిసి సుఖంగా జీవించాడు. ఈ కథను విన్నవారు మరియు చదివిన వారు కూడా శ్రావణ సోమవార వ్రతం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. శివార్పణమస్తు.